నమస్కారం, lakshyam TV ప్రేక్షకులకు స్వాగతం. నేటి ముఖ్యాంశాల్లోకి వెళ్దాం. పేదల గూటికి మంగళం పాడిన ఘనుడు జగన్ అని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి ఎద్దేవా చేశారు. బుధవారం మాచర్ల మున్సిపల్ కార్యాలయంలో గృహపత్రాలను అందించారు.
అంటే మరి ఇంటి దేవత ఇల్లాలు కాబట్టి ప్రభుత్వ నిర్ణయం మహిళలు ఉన్న ఇంటికి ప్రతి మహిళ పేరు మీదనే పట్టాలు మంజూరు చేయటం జరుగుతుంది ఇంటి లోన్స్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. మహిళలు లేనప్పుడు మాత్రమే పురుషుల పేరు మీద ఇవ్వమని చెప్పేసి, మహిళలు ఉన్నప్పుడు మహిళలకే మరి ప్రాధాన్యత ఇస్తూ వారు వాళ్ళ పేరు మీదనే ఈరోజు శాంక్షన్ ఇవ్వటం జరుగుతూ ఉంది.
ఏం తల్లి సంతోషమా?
వల్లెపు లలిత, వల్లెపు లలిత,
లలిత అయితే మరి అంజలి
తొరట స్వాతి,
చూసుకోమ్మా, నీ పేరే కాదు కాదు ఇవ్వాల్సింది.
ఎమ్మెల్యే సార్కు దేవా దేవా తల్లి.
పాలేటి వేదాంగిని,
అమ్మా ఇటు వెళ్ళండి.
పత్తుల నాగేంద్రం, ఎటుపోకు శాంతకుమారి,
ఇటు
అలివేని శిరీష,
అమ్మా ఇటు తిరుగు తల్లి.
అటు చూడమ్మా, అటు చూడు,
అమ్మాయి ఇక్కడ ఎమ్మెల్యే గారు
దాని నుంచి చూస్తున్నావు కదా ఏం జరుగుతుందో.
జాగ్రత్తగా వాడండి.
ఇటు పోమ్మా
గడియ యశోద,
కదా, ఏం జరుగుతుంది దాని
ఓకే.
అసమానతలు లేని సమాజాన్ని సృష్టించటానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తూ ఉంటే, సమాజంలో విద్వేషాలు రగిలించాలి, కులాల మధ్య మతాల మధ్య గొడవలు పెట్టాలి, లేనిపోని అసత్య ప్రచారాలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పేసి ఈరోజు వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ రాష్ట్రంలో పేదల కోసం చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలని విజయవంతంగా 90% పైగా అమలు చేశారు. ప్రతి పేదవాడికి మరి వృద్ధులకి ఆ రోజు 2000 నుంచి 3000 పెన్షన్ పెంచడానికైనా 5 సంవత్సరాలు దోగాడితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే 3000ని 4000 ఒక్కసారిగా పెంచారు. వికలాంగుల పెన్షన్ని 3000 నుంచి 6000కు పెంచారు. అలాగే ప్రతి మహిళకి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఆ రోజు మరి గ్యాస్ స్టవ్ అంటే అందని పరిస్థితుల్లో ఆ రోజు దీపం 1 కింద చంద్రబాబు నాయుడు గారే దీపం పథకానికి శ్రీకారం చుట్టారు. ఈరోజు ప్రతి కుటుంబానికి 3 ఉచిత సిలిండర్లు ఇవ్వటం ద్వారా ఆ దీపాన్ని వెలిగించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అంతేకాదు, మహిళలు సమాజంలో సగభాగం ఉన్న మహిళల కోసం అన్ని బస్సుల్లో కూడా మొట్టమొదట ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం అయితే జిల్లా వరకే పరిమితం. జిల్లా వరకు మహిళలకి ఉచితంగా మరి ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామన్న చంద్రబాబు నాయుడు గారు మరింత ఉదారంగా వ్యవహరించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలకి మరి బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసే సదుపాయాన్ని కలగజేశారు. అనేక రైతు కుటుంబాలు ఉండొచ్చు. గతంలో 7,500 రూపాయలు మరి రైతు భరోసాని వాళ్ళు ఇస్తే, ఈరోజు 20,000 రూపాయలు కూటమి ప్రభుత్వం ప్రతి రైతుని ఆదుకునేందుకు మరి ఇవ్వటం 3 దఫాలుగా జరుగుతూ ఉంది. మరి ప్రజలందరూ కూడా గమనించాలి.